మొన్న జరిగినటువంటి మరి ఏదైతే కాశ్మీర్లో ఉగ్రవాదుల చేతిలో హతులైనటువంటి ఇరవై ఆరు మంది మృతవీరులకు దేశవ్యాప్తంగా కూడా మన భారతదేశం అంతా కూడా ఇవాళ మరి ఏ రకమైన మౌనంగా ప్రతి చోట్ల కూడా ప్రతి గ్రామాలు కానీ ప్రతి రాష్ట్రాలు కానీ ప్రతి చోట్ల కూడా నివాళులు అర్పిస్తూ, మరి ఎందుకంటే మరి ఆ రోజు కాశ్మీర్ వెళ్ళి ముష్కరుల చేతిలో మరి ఇరవై ఆరు మంది మరి భారతీయులు ప్రాణాలు పోగొట్టుకోవడం చాలా మరి దురదృష్టకరమైన, చాలా బాధాకరమైన విషయం. మరి ఏదైతే దీనికి సంబంధించినటువంటి మరి తీవ్రవాదులు ఉన్నారో వారందరికీ కూడా మన భారతదేశ ప్రభుత్వం కానీ భారతీయ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు తరిమి కొట్టే విధంగానే మనందరూ కూడా ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. చాలా దారుణమైన విషయం. మరి ఇరవై ఆరు మంది భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. మరి దానిలో కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి విశాఖపట్నం నుంచి మరి చంద్రమౌళి గారు కానీ, అదేవిధంగా కావలి పట్టణం నుంచి మధుసూదన్ రావు గారు కానీ, వారందరికీ మరి ఏదైతే మిగతా ఇరవై నాలుగు మందికి కూడా ప్రతి ఒక్కరికి కూడా మన భారతదేశం తరఫున వారందరికీ కూడా నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి ఒక మరో ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా కూడా ప్రతి ఒక్క భారతీయులు కూడా ముందుకు రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం మేము. చాలా దారుణమైన విషయం. గతంలో కూడా కాశ్మీర్లో కూడా జరగడం కానీ, అదేవిధంగా ముంబైలో కానీ జరగడం కానీ, మరి వివిధ వివిధ చోట్ల కూడా జరిగినాయి.
సార్ ఇటువైపు చూడండి సార్.
ఇలాంటి పరిస్థితి మరొక్కసారి పునరావృతం కాకుండా మన మన ప్రభుత్వానికి ప్రతి ఒక్క భారతీయుడు కూడా పూర్తిగా అండగా ఉండవలసిన అవసరం ఉంది.
చూస్తున్నాను.
పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఇలాంటి దుర్ఘటనని ప్రతి ఒక్కరు కూడా ఖండించవలసిన అవసరం ఉంది. మరి రాబోయే రోజుల్లో మరి ముష్కరు ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల మన భారతదేశానికే కాకుండా యావత్ ప్రపంచానికి కూడా నష్టం జరిగే పరిస్థితి. మరి పాక్ ప్రేరిత ప్రేరిత ఉగ్రవాదుల్ని మరి ఏదైతే వాళ్ళ మోడీ గారి నాయకత్వంలో ఈ ఎన్డీఏ కూటమి ఉందో, ఈ కూటమి ద్వారా మరి మోడీ గారు కానీ కేంద్ర మంత్రులు కానీ ఏ రకమైన చర్యలు తీసుకున్నా దానికి పూర్తిగా ప్రతి భారతీయుడు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది, ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఇది ప్రతి ఒక్క భారతీయుడు సమస్య. చాలా దారుణమైన పరిస్థితి. ఏ రకంగా కూడా చంపారో కూడా మనందరం చూస్తున్నాం. చాలా దారుణమైన పరిస్థితి. ఒక మతాన్ని కించపరుస్తూ చంపడం కూడా చాలా దారుణమైన పరిస్థితి. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాలి.
ఆగదు.
నిజంగా కూడా వారి భార్యలు కూడా పక్క నుండి మరి భర్తను చంపిన సంగతి నిజంగా మన భారత భార్యలు కూడా భర్తను చంపితే నన్ను కూడా చంపండి అని చెప్పడం కూడా మనం చూసాం. చాలా దారుణమైన దుర్ఘటన. ఇలాంటిది మరొక్కసారి మన భారతదేశంలో పునరావృతం కాకూడదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దీనికి మరి ఈ కార్యక్రమాన్ని కూడా పూర్తిగా మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు కూడా మరి గత మూడు రోజుల నుంచి కూడా మరి పూర్తిగా కూడా అన్ని రకాలుగా కూడా వారందరూ కూడా మనం ముందుకెళ్లే పరిస్థితి మనందరూ చూస్తున్నాం. మరి ఇలాంటి కార్యక్రమాన్ని కానీ ఇలాంటి ఉగ్రవాదులను కానీ ప్రతి ఒక్క భారతీయుడు కూడా, అంటే అందరూ కూడా మనం సైనికులం కాకపోవచ్చు, మన దగ్గర ఆయుధాలు లేకపోవచ్చు, ప్రతి ఒక్కడు కూడా ఒక సైనికుల్లా పనిచేసి ఈ ఉగ్రవాదాన్ని అనగారి అనగరించే విధంగానే మరి ప్రతి ఒక్క భారతీయుడు కూడా ముందుకు రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈరోజు నరసాపురంలో మరి Telugu Desam party, B J P, Janasena party నుంచి మరి ఈ రోజున ఈ కొవ్వొత్తుల ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే చనిపోయిన ప్రాణాలు తిరిగి రాలేవు, వారి కుటుంబాన్ని కూడా ఒక మనోధైర్యాన్ని ఇవ్వగలం తప్ప కానీ వాళ్ళ కుటు కుటుంబానికి మనం ఆ లోటు తీర్చలేని పరిస్థితి. ఎందుకంటే మరో సందర్భంలో కానీ ఇలాంటి మరణాలు జరగకూడదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, ఎవరైతే చనిపోయారో వారందరికీ కూడా ఎన్డీఏ కూటమి ద్వారా కూడా పూర్తిగా అటు మోడీ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ పూర్తిగా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఇరవై ఆరు మంది చనిపోయారో వారందరికీ కూడా మరొక్కసారి మా కూటమి ద్వారా కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ, మరి ఇరవై మంది కూడా మరి కొంతమంది చావు బతుకుల మీద ఉన్నారు. మరి వారు కూడా కోలుకొని మరి వారి కుటుంబ సభ్యులతోటి మరి హ్యాపీగా ఉండాలని చెప్పి త్వరగా కోలుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా మరి ప్రజానికానికి కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంటే ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నాను చివరిలో, కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క భారతీయుడు కూడా స్పందించవలసిన అవసరం ఇది. చాలా దారుణమైన చావు గురైనారు ఇరవై ఆరు మంది. వారి భార్యల ముందు, వారి పిల్లల ముందు చనిపోయిన సంఘటన. ఇలాంటి సంఘటనలో మన భారతదేశంలో పునరావృతం రాకు కాకుండా ఉండాలంటే ప్రతి భారతీయుడు కూడా అన్ని మతాల్ని కలుపుకుని ముందుకెళ్లవలసిన పరిస్థితి ఉంది. దయచేసి అందరూ కూడా మరి ఎవరైతే ఈ తీవ్రవాదుల్ని తరిమి కొట్టే విధంగానే ప్రతి ఒక్కరు ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని సహకరించిన అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.